retiement వయసు పెంపు ప్రభుత్వానికి చేరిన మూడు ప్రతిపాదనలు. మరో సంవత్సరం, రెండేళ్లు లేదా నాలుగేళ్లు పెంచే ప్రతిపాదనలపై ప్రభుత్వం మల్లగుల్లాలు. ఏప్రిల్ లేదా జూన్ నుంచి అమలుకు అవకాశం. సలహాలు, అభ్యంతరాల స్వీకరణ తర్వాత నిర్ణయం ప్రకటించే అవకాశం. గత ఏడాది ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది, ఈ ఏడాది తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మంది ఉద్యోగులు రిటైర్మెంట్. ఐదేళ్లలో మొత్తం నలభై నాలుగు వేల మంది ఉద్యోగుల పదవీ విరమణ. ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు పెంచాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనికి సంబంధించిన ప్రతిపాదనలు ప్రభుత్వానికి చేరినట్లుగా సమాచారం. రిటైర్మెంట్ వయసు పెంపునకు సంబంధించి ప్రభుత్వానికి మూడు రకాల ప్రతిపాదనలు అందినట్లుగా తెలిసింది. అందులో ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల వరకు పదవీ విరమణ వయసు పెంచాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు చేరినట్లుగా సమాచారం. ఈ మూడు ప్రతిపాదనలపై దేన్ని ఎంచుకోవాలన్న దానిపై ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నట్లుగా తెలిసింది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నలభై నాలుగు వేల మంది ఉద్యోగులు రిటైర్మెంట్ కానున్నట్లుగా ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. గత సంవత్సరం డిసెంబర్ వరకు ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది ఉద్యోగులు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మంది రిటైర్మెంట్ కానున్నారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఉద్యోగులకు బెనిఫిట్ రూపంలో చెల్లించాల్సింది సుమారుగా ఇరవై వేల కోట్ల పైచిలుకు ఉంటుందని ఆర్థిక నిపుణులు పేర్కొంటున్నారు. గత సంవత్సరం రిటైర్మెంట్ అయిన వారికి మూడు వేల రెండు వందల ఇరవై కోట్లు చెల్లించాల్సి ఉండగా, ఈ సంవత్సరం రిటైర్మెంట్ అయిన వారికి నాలుగు వేల కోట్లను ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి ఇది అదనపు భారంగా మారిందని అధికారులు పేర్కొంటున్నారు. ఏప్రిల్ లేదా జూన్ నుంచి అమల్లో. ఈ నేపథ్యంలోనే ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు పెంచాలని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా సమాచారం. దీనికి సంబంధించిన ప్రతిపాదనను ఆర్థిక శాఖ చేయాల్సి ఉండగా, ప్రస్తుతం ఈ ఫైలు ఆర్థిక శాఖ నుంచి కాకుండా జీఏడీ నుంచి వెళ్ళినట్లుగా సమాచారం. దీనిపై పూర్తి స్థాయిలో తగు సూచనలు తీసుకున్న తర్వాత ముందుకెళ్లాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా సమాచారం. అందులో భాగంగా మార్చి ముప్పై ఒకటో తేదీ నాటికి ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బిల్లులను క్లియర్ చేయాలని కూడా ప్రభుత్వం భావిస్తున్నట్లుగా తెలిసింది. అనంతరం ఈ వయసు పెంపు ప్రతిపాదన ఏప్రిల్ లేదా జూన్ నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉందని అధికారులు పేర్కొంటున్నారు. త్వరలోనే దీనికి కేబినెట్లో ఆమోదం తెలిపే అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. అయితే ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు పెంచితే నిరుద్యోగుల నుంచి నిరసన వెల్లువెత్తే అవకాశం ఉందని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఉద్యోగులకు అరవై ఒక్కేళ్ల రిటైర్మెంట్ వయసు కొనసాగుతుండటంతో వారు ఉద్యోగం చేయడానికి ఆసక్తి చూపడం లేదు. ప్రస్తుతం ఒకవేళ ప్రభుత్వం పదవీ విరమణ వయసు పెంచితే ఉద్యోగులు కూడా దాన్ని స్వీకరించే పరిస్థితి కనబడడం లేదు. ఇప్పటికే రిటైర్మెంట్ ఎప్పుడొస్తుందా అని పలువురు ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. అంతలోపే మరోసారి పదవీ విరమణ వయసు పెంపు గురించి ప్రభుత్వంలో చర్చ జరుగుతుండటంతో ఉద్యోగులంతా ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందన్న దానిపై ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఉద్యోగి స్థాయిని బట్టి ముప్పై లక్షల నుంచి కోటి వరకు. ప్రస్తుత పరిస్థితుల్లో ఉద్యోగి రిటైర్ అయితే సగటున వారి కేడర్ను బట్టి ముప్పై లక్షల నుంచి కోటి రూపాయల వరకు చెల్లించాలి. ఈ నేపథ్యంలోనే ఐదేళ్లుగా సుమారు ఇరవై వేల కోట్ల పైచిలుకు ప్రభుత్వానికి ఖర్చు కానుంది. అందులో భాగంగా నెలకు మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల వరకు ప్రభుత్వం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత ప్రభుత్వ హయాంలో మూడేళ్ల పాటు రిటైర్మెంట్ లేకపోవడం, రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుంచి మళ్లీ రిటైర్మెంట్లు ప్రారంభం కావడంతో ఆర్థిక శాఖ ఉద్యోగులకు చెల్లింపులు చేయలేక ఇబ్బందులు పడుతోంది. ప్రస్తుతం ఉద్యోగుల మెడికల్ బిల్లుల చెల్లింపు కూడా సాధ్యం కాని పరిస్థితి నెలకొంది. దీంతో పాటు సరెండర్ లీవ్స్కి సైతం చెల్లింపులు చేయలేక ఆర్థిక శాఖ ఇబ్బందులు పడుతోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయసును యాభై ఎనిమిది నుంచి అరవై ఒక్క సంవత్సరాలకు పెంచింది. రెండు వేల ఇరవై ఒకటిలో తీసుకున్న ఈ నిర్ణయంతో రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్లు జరగలేదు. ఈ నేపథ్యంలోనే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది ఉద్యోగులు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మంది, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో తొమ్మిది వేల ఏడు వందల పంతొమ్మిది మంది, రెండు వేల ఇరవై ఏడు సంవత్సరంలో తొమ్మిది వేల నాలుగు వందల నలభై మూడు మంది ఉద్యోగులు, రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరంలో ఏడు వేల రెండు వందల పదమూడు ఉద్యోగులు రిటైర్డ్ కానున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి.